AICC, TPCC ఆదేశాలు. రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ పిలుపు మేరకు కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలంలో జై భీం, జై బాపు, జై సంవిధాన్ పాదయాత్రలు కొనసాగుతున్నాయి. మంగళవారం మండలంలోని సీతారాంపూర్,పీచుపల్లె, ఉల్లంపల్లి గ్రామాల్లో జై బాపు, జై భీం, జై సంవిధాన్ అభియాన్ కార్యక్రమాలను గ్రామ శాఖల అధ్యక్షులు తేలు వెంకన్న యాదవ్, పీచు మల్లారెడ్డి, కానవేరి శివకుమార్ల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిర్వహించారు. పాదయాత్ర ద్వారా గ్రామంలోని వీధుల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా గాంధీ రాజ్యాంగ చిత్రపటాలను చేత పట్టుకొని పర్యటించారు. జై బాపు, జై భీం, జై సంవిధాన్ సందేశంను కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమాలకు Husnabad market chairman Kandi Tirupati Reddy, Karimnagar urban bank chairman, మండల ఇన్ఛార్జి గడ్డం విలాసరెడ్డిలు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ మహాత్మా గాంధీ సిద్ధాంతాలను, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని గౌరవించుకుందామని, రాజ్యాంగ విలువలపై ప్రజల్లో అవగాహన పెంచడమే కాంగ్రెస్ లక్ష్యంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ మూడు సూత్రాల మీద దేశం మొత్తం మీద కార్యక్రమం జరుగుతుందని, జై బాపు, జై భీం, జై సంవిధాన్ అభియాన్ నినాదాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకుని వెళ్లాలని కార్యకర్తలకు, అభిమానులకు పిలుపునిచ్చారు. భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత దేశ ప్రజలందరిపై ఉందని, రాజ్యాంగాన్ని మార్చాలని కుట్ర పన్నుతున్న బీజేపీకి తగిన గుణపాఠం చెప్పాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమాలలో మాజీ జెడ్పీటీసీ గీకురు రవీందర్, జిల్లా నాయకులు చిట్టుమల్ల రవీందర్, వంగర మల్లేశం, సాంబారి బాబు, అర్బన్ బ్యాంక్ డైరెక్టర్లు ముక్క భాస్కర్, నాగుల సతీష్, మార్కరాజు, గ్రామ శాఖల అధ్యక్షులు పూదరి వేణుగోపాల్ గౌడ్, వంటకాల సంపత్ రెడ్డి, మొహమ్మద్ కుతుబుద్దీన్, పీచు మల్లారెడ్డి, ఇనుగాల శ్రీనివాసరెడ్డి, ఎనగందుల లక్ష్మణ్, తేలు వెంకన్న, పూల లచ్చిరెడ్డి, గోగూరి మురాహరి రెడ్డి, ఎస్సీ సెల్ మండల అధ్యక్షుడు అందమేకల పరశురాములు, మైనార్టీ సెల్ మండల అధ్యక్షుడు మొహమ్మద్ షాబుద్దీన్, యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షుడు బోయిని వేణుగోపాల్, బోయిని వంశీకృష్ణ, పోటు మల్లారెడ్డి, జిల్లేల రమేష్, పచ్చిమట్ల జగన్ గౌడ్, గోగూరి మురహరి రెడ్డి, దెంచనోజు చంద్రశేఖర్, కూరెళ్ల కిషోర్, గోలి మహేందర్ రెడ్డి, సంధి రాజిరెడ్డి, ఒంటల మల్లారెడ్డి, మూసాపూరి తిరుపతి, బండ సంపత్, హనుమల్ల మాధవరెడ్డి, గోలి మల్లారెడ్డి, పీచు రాజిరెడ్డి, మామిడి కుమార్ గౌడ్, మూసాపురి పోచయ్య, బొమ్మగాని వెంకటేశం గౌడ్, రెడ్డి యాదగిరి, బొట్ల మొండయ్య, పీచుపల్లి దేవేందర్, పార్నంది సంపత్, తాటిపల్లి పరశురాములు, విలాసాగరం సంపత్, ఆసరి ఐలయ్య, గాలిపల్లి సదయ్య, మహాదేవ్ నరసింహులు, నేరెళ్ల సత్తయ్య, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్! జై సంవిధాన్! జై సంవిధాన్!
మంటల్లో కాల్చకపోయుంటే, మనువాదపు మకిలి మీరు కడగకపోయుంటే.
అందుకున్న చీకటి వాడల్లో జబ్బకు జెండను గట్టి బహుజన దండోరెయ్యాలు. మోకును గట్టి తాడెక్కే గౌడ.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కాపాడుకుందాం, కాపాడుకుందాం. కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం బాపూజీ ఆలోచనలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై బాపు.
జై బాపు.
జై బాపు.
జై బాపు. జై, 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 జై. కాంగ్రెస్ పార్టీ విధానం. జై బాపు. జై సంవిధాన్. వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పొన్నం ప్రభాకర్.
కాపాడుకుందాం.
భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం. జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై బాపు.
జై బాపు.
జై బాపు.
జై బాపు.
జై కాంగ్రెస్.
జై.
తండోపతండాలుగా వస్తున్నారు. ప్రజల నుంచి కూడా మంచి ఆదరణ లభిస్తుంది. ఈ రోజు జై బాపు, బాపూజీ అడుగుజాడల్లో ఆ రోజు స్వతంత్రం కోసం శాంతియుతంగా పాదయాత్ర చేస్తే, ఈ రోజు బీజేపీ హఠావో పేరుతో మనం శాంతియుతంగా పాదయాత్ర చేస్తున్నాం. ధర్నాలు చేయడం లేదు, రస్తారోకోలు చేయడం లేదు, శాంతియుతంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. రాజ్యాంగాన్ని మార్చొద్దని, రాజ్యాంగం మార్చినట్లయితే పేద ధనిక పేద కుటుంబాలు నష్టపోతాయని ఆ రోజు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. ఇల్లు మన దేశంలో ఇందిరమ్మ ఇల్లు లేదంటే అతిశయోక్తి కాదు. ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు కట్టించింది. అలాగే ఈ రోజు రేవంత్ రెడ్డి అన్న నాయకత్వంలో ప్రతి ఊళ్ళో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తున్నారు. అలాగే పొన్నం ప్రభాకర్ అన్న కూడా మన మండలం, మన నియోజకవర్గానికి అనేక ఇల్లు శాంక్షన్ చేశాడు. అలాగే ఆరు పథకాలు కూడా అమలు చేసుకుంటున్నాం. ఉచిత బస్సు కానీ, మహిళలకు మన పెన్షన్ కానీ ఇవన్నీ చేసుకుంటున్నాం. ఇంతకుముందు ఇస్తామన్నారు కానీ ఏ రోజు ఎవరు ఇవ్వలేదు. 2 లక్షల రుణమాఫీ కూడా చేసిన ఘనత కాంగ్రెస్ గవర్నమెంట్ ఇదే. ఆనాడు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ దేశాల కోసం ప్రాణాలు అర్పించారు. ప్రాణాలు అర్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీని మనం ముందు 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 ఆదరించినట్టయితే మన ఊళ్ళు డెవలప్ అవుతాయి, మన రాష్ట్రం డెవలప్ అవుతుంది, తద్వారా దేశం డెవలప్ అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మనం రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత మన ప్రతి ఒక్క పౌరుని పైన, ముఖ్యంగా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త పైన ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి కార్యకర్త సైనికుల్లా పనిచేయాలని, బీజేపీ చేసే అకృత్యాలను ఎదురొడ్డి నిలబడాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలకు, పెద్దలకు అందరికీ పాదాభివందనం చేస్తున్నాను.
చేస్తూ సీతారాంపూర్ గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తేలి వెంకన్న గారికి, పెద్దలు మురారెడ్డి గారికి, అలాగే తిరుపతి గారికి, అలాగే రాజిరెడ్డి గారికి, మహేందర్ రెడ్డి గారికి, మరియు పేరున మాజీ సర్పంచ్కి, మరి అలాగే పెద్దలు యువజన కాంగ్రెస్ నాయకులకు మరియు అని తెలియపరుచుకుంటున్నాం. ఇంత మంచి కార్యక్రమం ఆ రోజు మహాత్మా గాంధీ భారతదేశానికి స్వాతంత్రం కోసం పాదయాత్ర చేస్తే, నేడు ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని ఈ పాదయాత్ర చేస్తున్నారు. మా మిత్రులు మండలం నుండి, జిల్లాల నుండి వస్తున్నారు. దీనికి మేము వాసనగా నిలిచి మా గ్రామంలో కూడా గల్లీ గల్లీకి తీసుకెళ్లి అందరికీ ఈ రాజ్యాంగం యొక్క స్ఫూర్తిని కలిగిస్తామని చెప్పిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమంలో మనకి ఇన్ఛార్జీలుగా వచ్చిన అర్బన్ బ్యాంక్ చైర్మన్ విలాస్ రెడ్డి గారికి, వారి యొక్క డైరెక్టర్ల బృందానికి మరియు అందరికీ పేరు పేరున వారికి కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. అలాగే మన జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శులు చిట్టుమల్ల రమణ గారికి మరియు ఎస్సీసీఎల్, బీసీసీఎల్, మైనార్టీ సెల్ అన్ని సంఘాల అధ్యక్షులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. అలాగే ఈ మండలములో ప్రతి గ్రామం నేనే సంఘటితపరచడానికి సిద్ధంగా ఉన్నా ఉంటూ కాంగ్రెస్ పార్టీ కుటుంబ నాయకులైన గ్రామ శాఖ అధ్యక్షులు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, ఇక్కడ తాజా మాజీ ప్రజాప్రతినిధులు మరియు అన్ని రంగాల్లో ఉన్న యువజన సంఘ సభ్యులు, అన్ని కులాధ్యక్షులకు అందరికీ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, మేము ఈ ప్రభుత్వంలో, ఈ భారతదేశంలో మేము కూడా బాధ్యులమంటూ మేము కూడా ఈ వార్తలు ప్రతి ఇంటికి తీసుకెళ్లి వారి కళ్ళతో చూస్తారు, మేము మనసుతో చూసి నిజమేంది పాలు పాలు నీళ్లు నీళ్లుగా విభజించి ప్రజలందరికీ తెలియవలసిన బాధ్యత ఉన్న మా పాత్రికేయ మిత్రులకు పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియపరుచుకుంటాం. ప్రింట్ అండ్ మీడియా వారికి ఇలాంటి కార్యక్రమంలో పాలు పంచుకున్న మనం ఆ రోజు మహాత్మా గాంధీ ఉద్యమంలో మనం లేకున్నా ఈ రోజు శాంతి యాత్రలో మనం ఉన్నామంటే
ఉద్దేశం ఏంటంటే ఈ జై బాపూజీ చేసినటువంటి సేవలు మరవకుండా దేశమంతా గుర్తించుకోవాలన్న అటువంటి ఆలోచనతోటి ఈ కార్యక్రమం ఏఐసిసి ఆదేశాల మేరకు తీసుకోవడం జరిగింది. దీన్ని ఇట్లనే ఏంటంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ యొక్క ఆశయాలు, బాపూజీ మహాత్మా గాంధీ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, తర్వాత మన రాజ్యాంగ పరిరక్షణ విషయాలన్నీ గుర్తుపెట్టుకొని ఆచరణీయం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదములు. సుస్వాగతం.
అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని ప్రజలకు చెప్పుకుంటూ ప్రచారం చేయడం జరుగుతుంది గ్రామ గ్రామాన. అందు నిమిత్తం ఈరోజు మన గ్రామం కూడా ప్రచార నిమిత్తం ఊరేగింపు తీసినాం. కాబట్టి ముఖ్యులు మాట్లాడగలరని మనవి.
భారతీయుల రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రమైనదిగా ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను, అంతస్తులోను అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కులమత, ప్రాంతవర్ణ, లింగ తనిఖ, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు.